విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. వరంగల్ సభను విజయవంతం చేద్దాం. kcr ktr గారి నాయకత్వం, సిరిసిల్ల అభివృద్ధి ktr గారి నాయకత్వం. జై ktr, జై ktr, జై ktr.
ఈ నెల ఇరవై ఏడున భారీ ఎత్తున నిర్వహిస్తున్నటువంటి రజతోత్సవ ఆవిర్భావ తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ సభను వరంగల్లో నిర్వహించడం జరుగుతుంది ఈ నెల ఇరవై ఏడున. మరి ఈ ఇరవై ఏడు సభకు తంగళ్ళపల్లి మండలం నుంచి కూడా భారీ ఎత్తున తరలిపోవడానికి brs పార్టీ కార్యకర్తలు, ప్రజలు, రైతులు, మహిళలు సిద్ధంగా ఉన్నారు. మరి చరిత్రలో కని విని ఎరగని విధంగా నిర్వహించదలుచుకున్న ఈ సభకు ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలని కోరుతున్నాం. అలాగే మన తంగళ్ళపల్లి మండలం నుంచి రెండు వేల మంది కార్యకర్తలు, ప్రజలను తరలిపోవడం జరుగుతుంది. మరి లక్షలాది మందితో నిర్వహిస్తున్నటువంటి ఈ బహిరంగ సభలో kcr గారు మరి రానున్న రోజుల్లో పార్టీ తీసుకోనున్న నిర్ణయాలు, రానున్న రోజుల్లో పార్టీ కార్యక్రమాలు ఎలా ఉంటాయనే విషయాన్ని వారు ప్రస్తావించనున్నారు. అలాగే రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఆ సభలో తెలియపరచనున్నారు. కాబట్టి ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని మరి brs మండల శాఖ ఆధ్వర్యంలో మరి చలో వరంగల్ brs రజతోత్సవ సభ వరంగల్లో నిర్వహించే క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా brs కుటుంబ సభ్యులకి, మా ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏదైతే వరంగల్లో నిర్వహిస్తున్నటువంటి మా brs కుటుంబ సభ్యుల సభను విజయవంతం చేయడానికి తంగళ్ళపల్లి నుండి రెండు వేల మందిని తరలించడానికి మాకు మరి ఇవ్వడం జరిగింది. మరి అదే అనుగుణంగా మా brs కుటుంబ సభ్యులు కానీ, సీనియర్ నాయకులు కానీ, మరి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మరి కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని, ముఖ్యంగా రైతులు, మహిళలు, మరి విద్యార్థులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ వరంగల్లో జరుగుతున్న సభను విజయవంతం చేయడానికి తరలి వెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ, మరి ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడు నాడు మరి రజతోత్సవం సభను విజయవంతం చేద్దామని తెలియజేస్తాం.
ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే రజతోత్సవ వార్షిక సభకు మన సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ నుంచి, ముఖ్యంగా తంగళ్ళపల్లి మండలం నుంచి పెద్ద ఎత్తున మన brs కార్యకర్తలు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ప్యాక్ చైర్మన్లు కానీ, వివిధ ప్రజాప్రతినిధులు మరియు సీనియర్ నాయకులు మరియు ముఖ్యంగా మహిళలు, యువత పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క సభను విజయం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఈ సభను kcr గారు నభూతో నభవిష్యత్ అన్నట్టు అసలు ఎన్నడూ లేని విధంగా ఈ సభను జరపాలని నిర్ణయించుకున్నారు. ఈ సభలో మనకు kcr గారు రాబో పార్టీ కార్యక్రమాలు, పార్టీని బలోపేతం చేయడం గురించి, రాబోయే రోజుల్లో పార్టీని మళ్ళీ తొందరగా ఎలా అధికారంలో తీసుకురావాలనే విషయాలు కూడా చెప్తారు. మనం కావున తప్పకుండా ఈ సభను విజయవంతం చేసి మనం kcr గారికి మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి మనం కంకణం కట్టుకోవాలని తెలియజేసుకుంటూ ఈ సభకు సభకు పెద్ద ఎత్తున రావాలని కోరుకు కోరుకుంటున్నాను.
హలో ఎవ్రీవన్, నేను మీ స్నేహ శర్మ. రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తలు విశేషాలు నిమిషాల్లో మీ ముందుంటాయి. So do subscribe to Today Samachar. Thank you.